Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో XL hundred heavy duty బండి అయితే అమ్మకాన్ని వచ్చిందండి. XL hundred అండి, హెవీ డ్యూటీ బండి. మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల ఇరవై మోడల్ అండి, two thousand twenty B S six అండి. సెల్ఫ్ కండిషన్ బండి అండి, సెల్ఫ్ మోడల్ బండి. బండి అంతా చాలా బాగుందండి. ఒకసారి నీట్గా చూపిస్తాను బండి కూడా చూడండి. ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి ఫార్టీ పర్సెంటేజ్ ఉందండి. ఫ్రంట్ టైర్ ఫార్టీ పర్సెంటేజ్ ఉంది. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయండి, అవైలబుల్లో ఉన్నాయి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది, కస్టమర్ టోకెన్ కూడా అయిపోద్ది. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. చైన్స్ ప్యాకెట్స్ కూడా, చైన్స్ ప్యాకెట్స్ అవి కొత్త వేయించాడండి కస్టమర్, కొత్త వేయించాడంట, షోరూంలోనే వేయించాడు, షోరూమ్ ట్రాక్ బండి. ఇదిగోండి, స్క్రాచెస్ కానీ అట్లాగే ఏం లేవు. బండి అంతా చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఏం లేదు. చూడండి ఒకసారి నీట్గా. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీ ఆఫ్ కాస్టే. బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి సెవెంటీ పర్సెంటేజ్ ఉందండి. ఫోన్లో సరిగ్గా కనపడట్లేదు, సెవెంటీ పర్సెంటేజ్ ఉంది. ఎక్కడ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. ఇంజిన్ పరంగా కానీ టైర్లు కానీ, టైర్లు అయితే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయండి. ఇంకా ఎక్కడ తుప్పు పట్టడం అట్లాగే ఏం లేదు. బండి అంతా చూడండి ఒకసారి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి నలభై ఐదు వేలు పడుద్దండి, ఫార్టీ ఫైవ్ థౌజండ్ పడుద్ది. సెల్ఫ్ కండిషన్ అండి, two thousand twenty B S six. బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి ముప్పై మూడు వేలు తిరిగిందండి రీడింగ్, ముప్పై మూడు వేలు తిరిగింది రీడింగ్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.